నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను బటానీ పులావ్ ఎట్లా చేస్తానో చూపిస్తాను. ఈ పులావ్ మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, మనకి ఏదన్నా కమ్మగా తినాలనిపించినా కానీ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. హెల్దీ ఫుడ్, చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరు ఎవరైనా తినొచ్చు. ఈ పులావ్ కోసం ముందుగా నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ బదులుగా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకుంటే కొంచెం పాతగా ఉన్న బియ్యాన్ని తీసుకోండి. అన్నం మనకి మంచిగా పొడి పొడిలాగా వస్తుంది, ముద్ద కట్టకుండా. నేను ఇక్కడ పాత ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. తీసుకున్నాక ఈ బియ్యాన్ని కడిగేసి ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. అన్నం మంచిగా పొడి పొడిలాగా వస్తుంది. నార్మల్ రైస్ అయినా కానీ నానబెట్టే పెట్టుకోండి, ఒక అర్ధగంట నానాలి. అదే గ్లాస్తోనే ఒక గ్లాసు బఠానీలు తీసుకుంటున్నాను నేను. బఠానీలు మనం ముందే ఒలిచి పెట్టుకుంటే తొందరగా అవుతుంటుంది. బఠానీలు కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. పచ్చి బఠానీలు దొరకని వాళ్ళు ఒట్టి బఠానీలు ఉంటాయి కదా, అవి తెచ్చుకొని ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి పచ్చివి కాబట్టి నేను ఎమ్మడే కడిగేసి చేస్తున్నాను. మీరు కుక్కర్లో చేస్తేనేమో కుక్కర్లో పెట్టుకోండి, లేదా గిన్నెలో పెట్టుకుంటే గిన్నెలైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కుక్కర్లో వేస్తున్నాను. హెల్ప్గా ఉన్నది మందంగా ఉన్న కుక్కర్ తీసుకున్నాను నేను. ఇందులోకి 2 స్పూన్ల నూనె, 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఇష్టపడని వాళ్ళు అచ్చం నూనెతోనైనా చేసుకోవచ్చు. ఒక స్పూను జీలకర్ర, 2 బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా కొన్ని కొన్ని వేసుకోండి. ఎక్కువ ఘాటు ఇష్టపడే వాళ్ళు ఇంకా కొన్ని వేసుకోవచ్చు. చిన్నపిల్లలు తినేవాళ్ళు కొంచెం కొంచెమే వేసుకోండి, రెండు రెండు వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాని ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దు, ఒకసారి ఇట్లా కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని పొడుగ్గా కట్ చేసి కరివేపాకును కూడా వేసి ఇవి దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసి ఇవి కూడా కొద్దిగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి, అల్లం వెల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బఠానీలు కూడా వేసి దీంట్లోకి క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు కూడా వేస్తున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఆలుగడ్డ ఉంటే కూడా ఆలుగడ్డ కూడా వేసుకోండి. మంట పెద్దగా పెట్టి ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ బఠానీలు, క్యారెట్, బీన్స్ మంచిగా ఫ్రై అవుతాయి, సగం ఉడికిపోతాయి అన్నమాట ఇట్లా ఫ్రై చేయడం వల్ల. నానబెట్టిన బియ్యాన్ని కూడా నీళ్ళు మొత్తం తీసేసి బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఎసరు పోసినాక బియ్యం వేస్తారు కానీ అట్లా కాకుండా బియ్యాన్ని కూడా ఒక నిమిషం అట్లా ఫ్రై చేసినామంటే టేస్ట్ కూడా బాగుంటాయి, పొడి పొడిలాగా వస్తుంది అన్నము. బియ్యం నానున్న కాబట్టి మెల్లగా తిప్పి కలుపుకోవాలి, ఎక్కువ తిప్పి కలపొద్దు. ఒక్క నిమిషం ఇట్లా ఫ్రై చేయాలి బియ్యాన్ని కూడా. కూరగాయలతో పాటు బియ్యాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడంత ఉప్పు వేసి మొత్తం ఒకసారి కలపాలి.
ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా కదా, ఒక గ్లాసు బావు నీళ్లు పోస్తున్నాను. కుక్కర్లో ఇది కరెక్ట్గా సరిపోతాయి. బయట గిన్నెలు వండుకునే వాళ్ళు గ్లాసున్నర, 2 గ్లాసుల వరకు కూడా నీళ్లు పడతాయి. మీరు తీసుకున్న బియ్యాన్ని బట్టి పోసుకోండి. ఒక నిమ్మకాయ రసం తీసి పోసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి నిమ్మరసము, టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్ రానివ్వాలి. 2 విజిల్లు వచ్చిన తర్వాత అందులో ఉన్న గాలి మొత్తం పోయినాక మూత తీయాలి. మూత తీసిన తర్వాత అన్నాన్ని మెల్లగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలపడం వల్ల అన్నం ముద్దగట్టకుండా ఉంటుంది, పొడి పొడిలా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కుక్కర్లో వేసుకుంటే ఇట్లా వేసుకోండి. గిన్నెలు అయితేనేమో మామూలుగా కలిపి మూత పెట్టేసుకోవచ్చు. ఇట్లా కలిపిన తర్వాత కూడా మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయాలి. అట్లనే 10 నిమిషాల తర్వాత మనకు మంచిగా అన్నం పొడి పొడిలా ఉంటుంది, గంజి కూడా ఏమి ఉండదు, మంచిగా ఉడికి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. దీంట్లోకి ఏ గ్రేవీ కర్రీ ఉన్నా కానీ తినొచ్చు. నేనైతే పెరుగు రైతా చేసిన, దాంతో తింటున్నారు మా పిల్లలు. టేస్ట్ అయితే చాలా బాగుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. అందరు తినాల్సిన ఫుడ్. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.